ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయము పద్దెనిమిది వచనం. ఆత్మ వలన ప్రతి సమయమునందు ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తము నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. చూడండి, ఇక్కడ చదివినటువంటి వచనంలో ప్రార్థన అన్న మాటను మనం చూస్తున్నాం, అలాగనే విజ్ఞాపన అంటే మాటను కూడా మనం చూస్తున్నాం. అందుకని ఈరోజు విజ్ఞాపన అంటే దాని గురించి ఈరోజు నేను మాట్లాడతాను. సో ప్రార్థన చేయటం వేరు, విజ్ఞాపన చేయటం వేరు. చాలా సందర్భంలో మనం కన్ఫ్యూజ్ అవుతుంటాం. ప్రార్థన అన్న విజ్ఞాపన అన్న రెండు ఒకటి అనుకుంటాం, కానీ ప్రార్థన వేరు, విజ్ఞాపన వేరు. అందుకనే పౌలు కూడా ఇక్కడ ప్రార్థనలు అనేక రకాలు ఉన్నాయన్న విషయాన్ని తెలియపరుస్తూనే అంటున్నాడు, ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను అంటున్నాడు. అంటే ప్రతి విధమైన ప్రార్థన అంటున్నాడు అంటే ప్రార్థనలో చాలా రకాలు ఉన్నాయని అర్థం. అందుకనే ఇక్కడ పౌలు మాట్లాడుతూ ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు. చూడండి, అక్కడ విజ్ఞాపన అంటున్నాడు, ప్రార్థన చేయాలంటున్నాడు, అలాగనే విజ్ఞాపన చేయాలని అంటున్నాడు. కానీ గమనించండి, ప్రార్థన చేయటం వేరు, విజ్ఞాపన చేయటం వేరు. ప్రార్థన చేసేటువంటి వాళ్ళు ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే విజ్ఞాపన అనేటువంటి దానిలోనికి అనుభవంలోనికి మనం వెళ్ళాల్సి ఉంది. చూడండి, ఆత్మీయ జీవితంలో ఎప్పుడు కూడా ఎదుగుదల అనేటువంటిది మనకు అవసరం. అన్ని విషయాల్లో మనం ఎదగాలని బైబిల్ చెప్తుంది. అందులో భాగంగానే మనం ప్రార్థన కూడా చేస్తున్నప్పుడు ప్రార్థన మాత్రమే కాదని విజ్ఞాపన కూడా చేయాలనేటువంటిది దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది. అందుకనే పౌలుడు అంటున్నాడు, ప్రార్థనను విజ్ఞాపనను చేయొచ్చు, రెండు ఒకటైతే కనుక ప్రార్థన చేయండి విజ్ఞాపన చేయండి అని పౌలు అనేవాడే కాదు. తిమోతికి చూడండి, ఇంకొక వాక్య భాగం కూడా నేను చూపిస్తాను. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం మొదటి వచనం నేను చదువుతాను. రెండో అధ్యాయం మొదటి వచనం, మనము సంపూర్ణమైన సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును రాజుల కొరకును అధికారులందరి కొరకును, చూడండి అతను గమనించిన అంటున్నాడు, విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. మరలా పౌలు తిమోతికి రాస్తాడు, ఇక్కడ కూడా మరలా సేమ్ అలాగే ఎలాగైతే ఎఫెసీ పత్రికలో ఆయన చెప్పాడు అలా ఆయన ఇక్కడ కూడా అంటున్నాడు, ప్రార్థన చేయండి విజ్ఞాపన కూడా చేయండి అంటున్నాడు. అంటే ప్రార్థన వేరు, విజ్ఞాపన వేరు. విజ్ఞాపన అనేటువంటిది కొంచెం లోతైనటువంటిది. ప్రార్థన అంటే అందరం చేస్తుంటాం, కానీ విజ్ఞాపన అంటే అందరం చేయం. విజ్ఞాపన అనేటువంటిది ఇంగ్లీష్ బైబిల్లోకి వచ్చేసరికి ఇంటర్సెషన్ అంటాం.
అంటే ఇంటర్సెషన్ అంటే ఒక రకంగా ఏంటంటే మధ్యవర్తిగా ఉండి చేసేటువంటి కార్యము. చూడండి, కొన్నిసార్లు ఏంటంటే రోడ్డుకి ఏదైనా కనుక ఒక రెండు జంక్షన్లు కానీ లేదన్నా ఫోర్ రోడ్ జంక్షన్ వస్తే దాన్ని కొన్ని సందర్భాలు అంటే ఇంటర్సెక్షన్ అంటాం. అంటే ఏంటంటే రెండు మూడు రోడ్లు రెండు మూడు దారులు కలిసి ఒక చోట వచ్చినప్పుడు దాన్ని మనం ఇంటర్సెక్షన్ అని అంటాం, ఇంటర్సెక్షన్ అంటాం. అంటే ఏంటంటే రెండు మూడు దారుల్ని కలిపేటువంటి ఆ పాయింట్ని మనం ఇంటర్సెక్షన్ అంటాం, ఇంటర్సెక్షన్ అంటాం. అదే ప్రార్థన విషయానికి వస్తారు, ఇక్కడ విజ్ఞాపన అన్న చోట ఇంటర్సెషన్ అని వస్తుంది. అంటే ఏంటంటే ఇది జస్ట్ ఏదో మనకున్నటువంటి అవసరతల నిమిత్తం మనం ప్రార్థన చేస్తున్నటువంటిది కాదు. ఇందులో ఏంటంటే మనము ఇతరుల కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే ఇక్కడ నా అవసరత ఏమీ లేదు, నాకు అసలు దాంతో ఎటువంటి సంబంధం లేదు, ఆ ప్రార్థన వల్ల నాకు వచ్చేటువంటి పర్సనల్ నాకు వచ్చే బెనిఫిట్ ఏమీ లేదు, అయినను నేను ఇతరుల కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అందుకే నన్ను చూడండి, మనం చాలా సందర్భంలో మనకేదైనా సమస్య వస్తేనే మనం ప్రార్థన చేస్తాం. మనకి సమస్య లేకపోతే ప్రార్థన చేయం. మనకి ఏదన్నా ఇబ్బందులు ఉన్నప్పుడే మనం ప్రార్థన చేస్తాం. ఇబ్బంది లేకపోతే అసలు మనం దేవుని గురించి కూడా ఆలోచన చేయం. ఎందుకంటే బై ఒక ఆయన ఏమన్నాడంటే, బైబిల్ అంటే సాతాను గురించి మాట్లాడేటప్పుడు సాతానుడు గర్జించు సింహం వలె ఎవరి మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతున్నాడని బైబిల్ చెప్తుంది. ఒక ఆయన ఏమన్నాడంటే దాని గురించి, సాతానుడు కనుక గద్దించకపోతే ఏ క్రిస్టియన్ కూడా ప్రార్థనే చేయడంట. కనీసం గద్దిస్తే ఆ సౌండ్ వినైనా సరే భయపడి ప్రార్థన చేస్తాడంట. అంటే అర్థం ఏంటంటే మన కనుక సమస్యలు లేకపోతే జనరల్ మనం ప్రార్థన చెయ్యం. సో ఇప్పుడు ఏంటంటే ప్రార్థన ఎంతసేపు కూడా నా అవసరతల నిమిత్తం నేను చేసేది అనుకుంటాను. అప్పుడు నాకేం అవసరం తెలియనప్పుడు నేను ప్రార్థన చేయాల్సిన అవసరత లేదనుకుంటాను నేను. అందుకే నా చూడండి, మనం చాలా సందర్భంలో మనకు అవసరం ఉంటేనే ప్రేయర్ చేస్తాం, అవసరం లేకపోతే మనం ప్రార్థన కూడా వెళ్ళాల్సిన అవసరం లేదనుకుంటాం. ఎందుకంటే మనకేం ప్రాబ్లము లేదనుకుంటాం ఖచ్చితంగా చూడండి. కానీ ఏ ప్రాబ్లం అయినప్పుడు ప్రార్థనకి రానటువంటి వ్యక్తి, ప్రార్థన చేయని వ్యక్తి ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్రార్థన చేస్తాడు. అంటే అర్థం బేసిక్ అంటే ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాం, ప్రాబ్లం వచ్చినప్పుడు చర్చిలో కనబడుతున్న అర్థం ఏంటంటే నువ్వు ప్రార్థన చేయండి, నీకు ప్రాబ్లం ఉంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు. అంటే అర్థం ఏంటంటే నీకు ఏదన్నా ఉన్నప్పుడే నువ్వు ప్రార్థన అటువంటిది చేస్తున్నావు. అంటే ఓ రంగా చెప్పండి, అది కూడా చాలా వరకు స్వార్థమనే చెప్పాలి. ఎందుకంటే అంతసేపు మనం మన గురించే ఆలోచన చేస్తున్నాం. కానీ బైబిల్ చెప్తాను, మనం అంతసేపు మన గురించి ఆలోచన చేయకూడదు. అందుకనే పౌలు ఇక్కడ మాట్లాడుతున్నప్పుడు మీరు ప్రార్థన అంటున్నాడు, అదే సమయంలో విజ్ఞాపనమును అంటున్నాడు. ఇప్పుడు విజ్ఞాపనం అన్నప్పుడు ఏంటంటే మనం ఏం చేస్తామంటే ఒక వ్యక్తికి జీవితంలో దేవుని యొక్క కార్యము జరగాలి అని మనం ఆశపడుతున్నప్పుడు మనం ఏం చేస్తామంటే దేవుడు ఆ వ్యక్తి జీవితంలో కార్యం చేయాలి, దేవుడు ఆ వ్యక్తిని పట్టుకోవాలి, ఆ వ్యక్తి దేవుని దగ్గర రావాలి. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇద్దరిని, దేవుణ్ణి ఆ వ్యక్తిని కలపడానికి మనం ఏం చేస్తామంటే మధ్యవర్తుల్లాగా మనం ఉండి ఇద్దరిని కలిపేటువంటి ఒక బ్రిడ్జ్ లాగా మనం పనిచేస్తూ ఉన్నాం. దేవునికి లేదా దేవునికి ఆ వ్యక్తికి, లేదంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో దేవుని చిత్తం జరగడానికి రెండింటికి చాలా వ్యత్యాసం ఉన్నప్పుడు, చాలా గ్యాప్ ఉన్నప్పుడు ఆ గ్యాప్ను మనం ఏం చేస్తాం, మధ్యలో మనం నిలబడి దేవుని కార్యము ఆ వ్యక్తి యొక్క జీవితంలో జరుగులాగున మనము మధ్యలో ఉండి మనం ప్రార్థన చేస్తున్నాం. అంటే వ్యక్తి దేవుని దూరంగా ఉన్నాడు, లేదంటే దేవుని కార్యం ఆ వ్యక్తి యొక్క జీవితం జరగట్లేదు, కార్యం ఆలస్యం అవుతుంది. అప్పుడు మనం ఏం చేస్తున్నామంటే దేవుణ్ణి ఆ వ్యక్తిని మనము కలిపే వారంగా మనం ఉంటున్నాం. అదే అందుకని అంటున్నది అది ఇంటర్సెషన్ ఇంటర్సెషన్ అంటాం. అంటే అర్థం ఏంటంటే మనము దేవుణ్ణి ఆ వ్యక్తిని దగ్గర తీసుకొస్తున్నాం, దేవుణ్ణి ఆ వ్యక్తిని మనం కలిపే ప్రయత్నం మనం చేస్తున్నాం. అందుకే దాన్నే బైబిల్ ఇంకొక రకంగా చెప్ప మధ్యవర్తిత్వం అంటుంది. ఇప్పుడు చూడండి, అందుకే అన్నాను. ఇప్పుడు ఇందులో ఏంటంటే నాకు వచ్చే లాభం ఏమీ లేదు, అందులో నా ప్రాబ్లం ఏమీ లేదు. ఒకవేళ ఆ వ్యక్తికి జీవితంలో దేవుని కార్యం ఏదన్నా జరిగినా నాకు పర్సనల్గా వచ్చేటువంటి బెనిఫిట్ ఏమీ లేదు, అయినను నేను ఆ వ్యక్తి కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. అదే విజ్ఞాపన. అందులో ఏంటంటే నాకు ఏదో అవసరం ఉంది కాబట్టి నేను చర్చికి రావట్లేదు, నేను ఏదో ప్రాబ్లంలో ఉన్నాను కాబట్టి నేను మోకరించి ప్రార్థన చేయట్లేదు. నేను ఇతరుల యొక్క జీవితంలో కార్యము జరగాలని నేను ఆశపడుతున్నాను కాబట్టి నేను ప్రార్థన చేస్తున్నాను. దాన్నే మధ్యవర్తిత్వం బైబిల్ చెప్తుంది. అందుకనే చూడండి, ఆ అనుభవంలోకి వెళ్ళాలంటే మనం ఆత్మీయంగా ఎదిగితేనే కానీ ఇతరుల కొరకు మనం ఆలోచన చేయము. ఇతరుల కొరకు ఆలోచన చేస్తేనే కానీ మనం ఇతరుల కొరకు ప్రార్థన చేయలేం. యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, పరలోక ప్రార్థన నేర్పినప్పుడు పరలోకమందు నీ చిత్తం నెరవేరబడుచున్నట్లు భూమి ఎందును నెరవేరబడును గాక అని మీరు ప్రార్థన చేయండి అన్నారు యేసుక్రీస్తు. గమనించండి, పరలోకమందు దేవుని చిత్తం నెరవేరబడుచున్నట్లు భూమి ఎందును నెరవేరబడును గాక అని మీరు ప్రార్థన చేయండి. అక్కడ చూడండి, అక్కడ యేసుక్రీస్తు మాట్లాడేటప్పుడు పరలోకమందున మా తండ్రి అంటున్నారు. అంటే ఒక ఇండివిజువల్ క్రిస్టియన్ గురించి యేసుక్రీస్తు మాట్లాడట్లేదు, సంఘముగా క్రీస్తు శరీరముగా ఉండి పరలోకమందున్న మా తండ్రి అంటున్నాం. అలాగే పరలోకం నీ చిత్తం నెరవేరబడుచున్నట్లు భూమి ఎందును, నేను భూమిలో ఉన్నాను కానీ అది కేవలం నా వరకే సంబంధించింది కాదు. అంటే నేను అంతటి వరకు ఆలోచన చేస్తున్నాను, దేవుని చిత్తం నా జీవితంలో జరగాలని కాదు, లేదా నేను ఆశీర్వదింపడాలని కాదు, ఈ భూమి అంతా కూడా దేవుని చిత్తం జరగాలంటే నేను ఆశపడుతున్నాను. అంటే ఇక్కడ కలెక్టివ్గా సమాజం అందరికీ ఒకటే ఆలోచన ఉంది, ఒకటే ఆశ మనకి ఉంది. ఇప్పుడు చూడండి, మనం అలా ఆలోచించడం మొదలు పెట్టాలి. ఎంతసేపు మనం మన గురించే కాదు, నేను ఎంతసేపు నా గురించి ఆలోచిస్తే నాకు అవసరం ఉన్నప్పుడే నేను చర్చకు వస్తాను, నాకు అవసరం లేదు నేను చర్చికే రాను. కానీ అలా కాకుండా లేదు నాకు అవసరం లేకపోయినా సరే ప్రార్థన అంటే ఇతరులకు అవసరం ఉంది కాబట్టి దేవుని చిత్తం ఈ భూమి మీద జరగాలి కాబట్టి కనీసం నేను మధ్యవర్తిగా అయినా సరే ఉండి నేను ఇతరుల కొరకు ప్రార్థన చేస్తాను అనేటువంటి ఆశ ఉంటే అప్పుడు నాకు ప్రాబ్లమ్స్ లేకపోయినా సరే నేను దేవుని దగ్గరికి వస్తాను ప్రార్థన చేయడానికి. అందుకనే గమనించండి, ఇదే పౌలు గారు చెప్తున్నాడు, ప్రార్థన చేయండి, విజ్ఞాపన కూడా మీరు చేయండి. గమనించండి, అంటే క్రిస్టియన్గా మనకి ఎంత రెస్పాన్సిబిలిటీ ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే ఒక అంటే దేవుడు ఏదో నా అవసరాలు తీర్చాలంటే కాదు, కొన్ని కొన్నిసార్లు ఇతరులకు అవసరాలు తీర్చబడడానికి నేను వారి పక్షాన్ని నేను ప్రార్థన చేయవలసి ఉంది. అది నా రెస్పాన్సిబిలిటీ. దేవుడు పరలోకంలో చూస్తున్నప్పుడు మధ్యవర్తుల కొరకు వెతుకుతున్నాడు దేవుడు. ఆ సందులో నిలబడేటువంటి ఆ గ్యాప్ని పూడ్చేవారు, ఆ ఖాళీని పూడ్చి దేవుని చిత్తం జరగటానికి అనుకూలమైనటువంటి పరిస్థితిని కలిగించేటువంటి వారి కొరకు దేవుడు ఎదురు చూస్తున్నాడు.
ఇప్పుడు చూడండి, అందుకనే ఆ రెస్పాన్సిబిలిటీ ప్రతి క్రిస్టియన్కి ఉంది. ఇప్పుడు చూడండి, ప్రార్థన అంటే మామూలుగా చేస్తాం, విజ్ఞాపన అటువంటిది బాగా ఎదిగిన వాళ్ళు చేస్తారు, లేదా పాస్టర్లు ఎవరో కొంతమంది స్పెషల్గా చేస్తున్నటువంటి కాదు. కొంతమంది ఏమనుకుంటున్నారంటే ప్రార్థన చేయడానికి ప్రత్యేక అభిషేకింపబడేటువంటి వాళ్ళు ఉంటారు అనుకుంటున్నారు. అంటే ప్రార్థన చేయడానికి దేవుడు ప్రత్యేక కొంతమంది అభిషేకించుకుంటాడు, వాళ్ళు బాగా ప్రార్థన చేస్తారు, వాళ్ళు ఎక్కువసేపు ప్రార్థన చేస్తారు అనుకుంటున్నాం. కానీ బైబిల్ ఎక్కడ కూడా ప్రార్థన చేయడానికి కొంతమంది ప్రత్యేక దేవుడు అభిషేకించుకుంటాడు అనేటువంటిది ఏది లేదు. ప్రార్థన అనేటువంటిది ఒక పరిచర్యగా అనుకుంటే అది ప్రతి క్రిస్టియన్ చేయవలసినటువంటి కార్యమే కానీ ఎవరో కొంతమందికి మాత్రమే పరిమితమైనటువంటి కార్యము కాదు. విజ్ఞాపన అనేటువంటిది ప్రతి వాళ్ళు చేయవలసినటువంటి కార్యం, అది ఎవరో ఒకరికి సంబంధించినటువంటి కార్యం కాదు. ఇది ప్రతి బిలీవర్ కూడా చేయాలంటే దేవుడు చెప్తున్నాడు. అందుకని యేసుక్రీస్తు వాళ్ళు నేర్పుతున్నప్పుడు పరలోకమందు నీ చిత్తం నెరవేరబడుచున్నట్లు భూమి ఎందును నెరవేరబడును గాక మీరు ప్రార్థన చేయండి అన్నారు. ఇప్పుడు అందుకని చూడండి, విజ్ఞాపన అంటే ఇంకా లోతైనటువంటిది. ఇందులో నాకు లాభం ఏమీ లేదు, నేను ఆ రోజు చర్చికి వెళ్ళకపోయినా నాకు నష్టమేం లేదు, ఇతరులు కూడా నేను ప్రార్థన చేయకపోయినా నాకు వచ్చే నష్టమేమి లేదు, లేదు ప్రార్థన చేస్తే నాకు వచ్చే లాభం ఏమీ లేదు. అయినా నేను ఏం చేస్తానంటే దేవుని చిత్తం ప్రతి వారి జీవితంలో జరగాలి అన్న ఆశ నాకున్నప్పుడు ఆశ ఏం చేస్తాను, ఇతరుల కొరకు ప్రార్థన చేయడం నన్ను ప్రేరేపిస్తుంది. అందుకని చూడండి, పౌలు రాస్తూ రోమ రోమాపత్రికలు అంటున్నాడు, మాట చదువుకుందాం. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం నేను చదువుతాను. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం. అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి, ఇక్కడ గమనించండి, విజ్ఞాపన అనేటువంటిది, విజ్ఞాపన గురించి ఇక్కడ పౌలు మాట్లాడుతున్నాడు. అయితే ఎవరెవరు విజ్ఞాపన చేస్తున్నారో ఇందులో ఉంది, కానీ ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇక్కడ పౌలు యేసుక్రీస్తు విజ్ఞాపన చేయడం గురించి కూడా మాట్లాడతాడు. అది చూద్దాం చూడండి ఒకసారి. లేదంటే మొదటగా ఇరవై ముప్పై నాలుగు వచనం నేను చదువుతాను. ముప్పై నాలుగు వచనము మూడో లైన్ చదువుతాను. దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును మన కొరకు విజ్ఞాపనము కూడా చేయుచున్నాడు, చేయువాడును ఆయనే. గమనించి, ఇక్కడ యేసుక్రీస్తు గురించి మాట్లాడుతున్నాడు పౌలు. యేసు తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్నవారంటే యేసుక్రీస్తు. దే యేసుక్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఆయన ఖాళీగా లేడు. బైబిల్ ఏం చెప్తుందంటే ఆయన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. మనం ఏమనుకుంటామంటే తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చున్నాడంటే దేవుడు ఏదో యేసుక్రీస్తు పాపం ఈ భూమి మీద కష్టపడి శిలువ కార్యాన్ని జరిగించి సాధించారు కాబట్టి తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చొని యేసుక్రీస్తు రెస్ట్ తీసుకుంటున్నారు అనుకుంటాం. తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చుంది యేసుక్రీస్తు రెస్ట్ తీసుకోవడానికి కాదు. ఆయన మూడున్నర సంవత్సరాల పరిచర్య ఎంత బిజీగా చేశాడో, పరలోకం వెళ్ళిన తర్వాత కూడా తండ్రి కుడిపార్శ్వాన్ని కూర్చొని సర్వాధికారము కలిగిన పొందుకున్న తర్వాత కూడా ఇంకో ఆయన బిజీగానే అందరి కూడా విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే ఆలోచించండి, ఈ భూమి మీద దేవుని చిత్తము జరగటానికి ప్రార్థన అటువంటిది ఎంత అవసరం ఆలోచించండి. దేవుని చిత్తం ఆటోమేటిక్గా జరగదు, మనం ఆశపడితే జరగదు, మనం ప్రార్థన చేస్తే దేవుని చిత్తము భూమి మీద జరుగుతుంది. అందుకని యేసుక్రీస్తు కూడా అంత సిలువ కార్యం జరిగించిన తర్వాత కూడా ఇంకను తండ్రి కుడి పార్శ్వాన్ని కూర్చొని ఆయన రెస్ట్ చేసుకోవట్లేదు, కూర్చొని ఆయన ఇంకను మన కొరకు విజ్ఞాపన చేస్తానని బైబిల్ చెప్తుంది. అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు కూడా ఈ భూలోకంలో ఉండేటువంటి మనుషుల కొరకు తండ్రికి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు చూడండి, కొంచెం పైకి చదువుకుందాం. ఇరవై ఆరు వచనం, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఎక్కడ చూడండి, ఇప్పుడు మనకున్నటువంటి ప్రాబ్లం గురించి పౌలు మాట్లాడుతున్నాడు. ఈ ప్రార్థన గురించి చెప్తూ అంటున్నాడు, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనము యుక్తముగా ఎలాగో ప్రార్థన చేయవలనో మనకు తెలియదు గాని ఉచ్చరింప శక్యము కాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షమున విజ్ఞాపన చేయుచున్నాడు. సో ఇక్కడ అంటున్నాడు, అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నాడు, మన బలహీనతను చూచి. చూడండి, ఈ ప్రార్థన విషయానికి వచ్చేసరికి మనకు ఒక ప్రాబ్లం ఉంది. ఎవరో ఒకరికి సమస్య అని చెప్పట్లేదు. పౌలు అంటున్నాడు మనకి అని పౌలును కూడా తనతో కలుపుకుంటూ అంటున్నాడు, ఆ పరిశుద్ధాత్మ దేవుడు కూడా మనకు ఉన్నటువంటి ఒక వీక్నెస్ను చూస్తున్నాడు, మనకున్నటువంటి ఒక బలహీనతను చూస్తున్నాడు అంట. మనకున్నటువంటి ప్రాబ్లం ఏంటి అంటే మనం అనుకుంటాం ప్రార్థన చేయకపోవడం మనకున్న ప్రాబ్లం అనుకుంటాం. ఇక్కడ అంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తున్నాడు మనకి. మనం మన బలహీనతను చూసి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేస్తున్నాడు. ఏంటి మనకున్న ప్రాబ్లం ఏంటంటే, మనం ఎవరి కొరకు ప్రార్థన చేయాలో, వారి కొరకు ఏమని ప్రార్థన చేయాలో మనకి ఒక్కొక్కసారి తెలీదు. ఇప్పుడు గమనించండి, ఇది మనకి తెలియదు, అది మన వీక్నెస్ అంటున్నాడు ఇక్కడ. గమనించండి, మన మన బలహీనత అన్నప్పుడు ప్రార్థన చేయకుండా ఉండేటువంటి బలహీనత గురించి మాట్లాడట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. ఇప్పుడు చూడండి, చాలా మందికి అసలు ప్రార్థన చేయడమే పెద్ద ప్రాబ్లం. ప్రార్థన చాలా మంది చేసుకోరు, అదే పెద్ద ప్రాబ్లం. కానీ ఇక్కడ ఆ ప్రాబ్లం గురించి చెప్పట్లేదు. ఇక్కడ ప్రార్థ సిన్సియర్గా ప్రార్థన చేసేటువంటి ఒక బిలీవరు ఆయనలో ఉన్నటువంటి ఒక వీక్నెస్ ని ప్రార్థన చేస్తున్నటువంటి ప్రాసెస్ లో గమనిస్తున్నాడు. ప్రార్థన చేయనటువంటి వ్యక్తి గురించి మాట్లాడట్లేదు. ప్రార్థన బాగా ప్రార్థన చేస్తున్నటువంటి వ్యక్తి చేస్తుండగా కానీ సడన్ గా ఆయనకి సాటిస్ఫాక్షన్ లేదు ప్రార్థనలో. సడన్ గా ఆయనకి ఆయన చేసేటువంటి ప్రార్థనలో ఏదో లోటు. ప్రార్థన చేయనటువంటి వాడిని గురించి బలహీనత గురించి మాట్లాడట్లేదు. ప్రార్థన చేసేవాడు ప్రార్థన చేస్తూ చేస్తుంటుండగా సడన్ గా ఎక్కడో మధ్యలో ఆయనకు అనిపిస్తుంది ఈ ప్రార్థన సరిపోదు, ఆ ప్రార్థన లేదో లోటు ఆయన కనబడుతుంది. అయితే ప్రార్థన చేయాలని ఆశ ఉంది, కానీ దేని చెయ్యాలి, ఎవరి కొరకు చేయాలో తెలియట్లేదు. ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్ లేనటువంటి ఆ బలహీనత గురించి మాట్లాడట్లేదు. ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్ ఉండి ప్రార్థన చేద్దాం రెడీగా ఉండి, కానీ దేని కొరకు ప్రార్థన చేయాలో తెలియనటువంటి విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడు ఇక్కడ. గమనించండి, ఇక్కడ ప్రార్థన చేయాలని ఇంట్రెస్ట్ లేనటువంటి వారి గురించి చెప్పట్లేదు ఇక్కడ, అది మన బలహీనత అంటలేదు. ప్రార్థన అసలు చేయనటువంటి వారి గురించి మాట్లాడలేదు. ప్రార్థన చేయాలని ఆశ ఉండి ప్రార్థన చేయని వ్యక్తి రెడీగా ఉన్నాడు, కాకపోతే ఏంటంటే దేని కొరకు ప్రార్థన చేయాలో ఆ వ్యక్తి తెలియట్లేదు. అది మనకున్నటువంటి ప్రాబ్లం.
మనకు ఆ ప్రాబ్లం ఉండాలి కానీ ప్రార్థన చేయడమే పెద్ద ప్రాబ్లం మనకి ఉండకూడదు. ప్రార్థన చేసేవాడు ఎప్పుడు గుర్తించగల విషయం ఏంటంటే మనం చేసేటువంటి ప్రార్థన ఏమాత్రం కూడా సరిపోదు. అది ప్రార్థనలో నేను కరెక్ట్గా ఉంటే కనుక, నేను ఎప్పుడు కంట్రోల్లో కనుక ప్రార్థన అనే విషయంలో కరెక్ట్గా ఉంటే, అలా కరెక్ట్గా ఉంటే ప్రతి వాళ్ళు ఏం గ్రహిస్తారంటే నేను చేసేటువంటి ప్రార్థన సరిపోదని గ్రహిస్తారు. నామకార్థం ఎప్పుడో ఒకసారి ప్రార్థన చేసేవాడికే నేను ఉదయం రెండు నిమిషాలు ప్రార్థన చేశాను, లగ్గాన్ని మంచం మీద ప్రార్థన చేశాను అనుకుంటాం, అది చాలు అనుకుంటాం. పడుకుని మరలా మంచం మీద ప్రార్థన చేశాను, అది సరిపోతుంది అనుకుంటాం. ఇది నేను చేసే ప్రార్థన సరిపోతుంది అని ఎవరు అనుకుంటారు తెలుసా? సరిగ్గా ప్రార్థన చేయనటువంటి వాడే ఆ ప్రార్థన నాకు సరిపోతుంది అనుకుంటాడు. కానీ ప్రార్థన నిజంగా ప్రార్థన కరెక్ట్గా చేసేటువంటి వాడు ఏమని వాడు ఏం గ్రహిస్తాడంటే నేను చేసే ప్రార్థన సరిపోతుంది. పౌలు ఒకటి అదే అంటున్నాడు, మన అనే పౌలు కూడా తనకున్నటువంటి ప్రాబ్లం అని చెప్తూ అంటున్నాడు, మనకు ప్రాబ్లం ఉంది అంటున్నాడు. ఆ ప్రాబ్లం ఏంటంటే మనం ప్రార్థన చేయాలని ఉంది కానీ ఎవరి కొరకు ప్రార్థన చేయాలో, ఏమైనా ప్రార్థన చేయాలో మనకు అది తెలియదు. అయితే ఇక్కడ ఏమంటున్నాడంటే, అందుకని ఆయన ఏమన్నాడంటే ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షంలో విజ్ఞాపన చేస్తాడు. నువ్వు ప్రార్థించడం రెడీగా ఉన్నావు కానీ ఏం చేయాలో ఎవరి కొరకు చేయాలో నీకు తెలియట్లేదు. నేను విజ్ఞాపన గురించి మాట్లాడుతున్నాను, తెలీదు. అప్పుడు ఏం చేస్తాడంటే పరిశుద్ధాత్మ దేవుడు అంట ఉచ్చరింప శక్యము కాని ములుగులతో పరిశుద్ధాత్మ దేవుడే మన పక్షం విజ్ఞాపన చేస్తాడంట. అక్కడ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను, గమనించండి. అంటే పరిశుద్ధాత్మ దేవుడే నా పక్షాన్ని విజ్ఞాపన చేస్తాడంటే పరిశుద్ధాత్మ దేవుడు చేసుకుంటూ వెళ్ళిపోతాడు, నేను చేయాల్సిన అవసరం లేదని కాదు. పరిశుద్ధాత్మ దేవుడు ప్రార్థన చేస్తాడు అంటున్నప్పుడు ఏం చెప్తున్నాడంటే ఎవరి కొరకు ప్రార్థన చేయాలో నాకు తెలియదు, ఏమైనా ప్రార్థన చేయాలో తెలియదు, అయినను నేను ప్రార్థన చేయాలి రెడీగా ఉండి నేను మోకరించి నేను ప్రార్థన స్టార్ట్ చేస్తే, నేను ప్రార్థన స్టార్ట్ చేసిన తర్వాత అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు, నా శరీరాన్ని ఉపయోగించుకొని నా మైండ్ని ఉపయోగించుకొని దేవుని యొక్క మనస్సును ఎరిగినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు నా ద్వారా విజ్ఞాపన చేస్తాడు. అంటే అక్కడ యాక్చువల్గా పరిశుద్ధాత్మ దేవుడే వాలంటరీగా చేసుకుంటూ వెళ్ళిపోడు, అందులో నా ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. నేనేం చేస్తాను, నాకేం చేయాలో తెలియదు కదా అని చెప్పేసి సైలెంట్గా వెళ్ళిపోయి పడుకుని పోను. ప్రార్థన చేయాలని ప్రేరేపణ కలిగినప్పుడు మోకరిస్తాం, ఏదో ఒకటి ప్రార్థన చేయడానికి ట్రై చేస్తున్నాం. ఆ ప్రాసెస్ ఎక్కడో పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనల్ని పట్టుకుంటున్నాడు, ఆయనే మన ద్వారా ప్రార్థన జరిగిస్తాడు. అదే విజ్ఞాపన అంటే. అందుకనే మనుషులందరూ కొరకు ప్రార్థన చేయండి అంటున్నాడు. మనుషులందరి కొరకు అంటే ఎవరెవరి కొరకు మనం ఎలా చేస్తాం, మనకేం తెలుసు వాళ్ళ అవసరతలు ఏంటో. అందుకే కొన్నిసార్లు మన ఆత్మచేత నడిపింపబడాలంటాను. ఇప్పుడు చూడండి, ఆత్మ పరిశుద్ధాత్మ దేవుని గురించి చెప్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఏమనుకుంటారంటే నేను పరిశుద్ధాత్మ దేవుడు నమ్మనని చాలా మంది అనుకుంటారు. నేను చెప్తున్నాను వినండి, పరిశుద్ధాత్మ దేవుడు భాష వరకు మా మాత్రమే మాట్లాడేటువంటి వాడు కాదు. చాలా మంది పరిశుద్ధాత్మ దేవుడి గురించి మాట్లాడేటప్పుడు భాషల గురించి మాత్రమే మాట్లాడతారు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి అనేకమైన కార్యంలో భాషలు అనేటువంటిది ఒకటి మాత్రమే. పరిశుద్ధాత్మ దేవుడు వస్తే కేవలం భాషలు మాట్లాడుతున్నప్పుడే పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, భాషలు అయిపోతే పరిశుద్ధాత్మ దేవుడు లేడని కాదు.
నేను పరిశుద్ధాత్మ గురించి ఇలా చెప్పినప్పుడు చాలా మంది అనుకుంటున్నాను, కొంతమంది వాక్యం తప్పుగా అర్థం చేస్తున్న వాళ్ళు ఇద్దరు ముగ్గురు అనుకుంటున్నారు నా గురించి, ఆయన పరిశుద్ధాత్మని నమ్మరని. చెప్తాను చూడండి, పరిశుద్ధాత్మ ఎంతసేపు చాలా మంది చాలా తక్కువ తెలుసు. పరిశుద్ధాత్మ దేవుడు చేసే పరిచర్య చాలా మంది తెలియదు. పరిశుద్ధాత్మ దేవుడు కేవలం నోరు భాషలు మాట్లాడి హడావుడి మాత్రమే చేసేవాడు కాదు. ఒక్కొక్కసారి సైలెంట్గా లోపడుండి నన్ను ప్రేరేపించి నేనేం చేయాలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు నన్ను నడిపిస్తూ ఉంటాడు. అందుకే ఎందరైతే భాషలతో మాట్లాడతారో వారందరూ దేవుని పిల్లలు లేదు, ఎందరైతే ఆత్మచేత నడిపింపబడతారు. అది డైలీ ప్రాసెస్లో, డైలీ బేసిస్లో జరిగేటువంటి కార్యం. అది చర్చిలోకి వచ్చినప్పుడు మంచి బీటున్న పాట కొడితే అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు దూరుతాడని కాదు, నువ్వు ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తాడు. ఆ విషయం చాలా మంది తెలియదు. అది రోజు మనం చేయాల్సినటువంటి కార్యం అది. కానీ మనం పరిశుద్ధాత్మ మీద ఆ నడిపింపు కొరకు మనం డిపెండ్ అవ్వం. ఏదో పై పని జరిగే దాని గురించి మనం ఆలోచన చేస్తుంటాం. ఇక్కడ పౌలు మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుతున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేరేపించడం గురించి మాట్లాడుతున్నాడు. నువ్వు ప్రార్థన స్టార్ట్ చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీ ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే నువ్వు స్టార్ట్ చేసినప్పుడు నీకేం చేయాలో తెలియట్లేదు, కానీ నువ్వు స్టార్ట్ చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడే నీ ద్వారా ఇతరుల కొరకు ప్రార్థన చేసేటువంటి ఆ మనస్సును నీకు ఇచ్చి ప్రేరేపించి, ఓ చెప్పండి, పరిశుద్ధాత్మ దేవుడే నీ ద్వారా విజ్ఞాపన చేస్తున్నాడు. ఆలోచన ఒకసారి ఆలోచించండి. పరలోకంలో యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నాడు. పౌలు అంటున్నాడు, మీరు కూడా విజ్ఞాపన చేయండి అందరి కొరకు అని చెప్తున్నాడు. అది మాత్రం ఇక్కడ పౌలు ఏమంటున్నాడు అంటే, ఒక్కొక్కసారి మనం ఎవరి కొరకు ప్రార్థన చేయాలి, ఏమని ప్రార్థన చేయాలో తెలియదు. ప్రపంచంలో ఏం జరగబోతుందో నీకు తెలియదు, నీ చుట్టూ నీకేం జరగబోతుందో తెలియదు. ఒక్కోసారి నీ ఫ్యామిలీలో, నీ దేశంలో, నీ సంఘంలో ఏం జరగబోతుందో నీకు తెలియదు. అది తెలిసినటువంటి వాడు దేవుడు ఒక్కడే. ఆయన అంటున్నాడు, నువ్వు కనుక ఆత్మచేత నడిపింపబడితే నువ్వు ఎవరి కొరకు ప్రార్థన చేయాలి, ఏమైనా ప్రార్థన చేయాలి, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నీకు ప్రేరేపణ ఇస్తాడు. అప్పుడు ఆ ప్రేరేపణతో నువ్వు ప్రార్థన చేయాలి. అందులో నాకు సంబంధమే లేదు, వేరే వాళ్ళ కొరకే, కానీ నేను ప్రార్థన చేయాలి. ఇది ఆత్మ సంబంధం ఎదిగేటువంటి వాళ్ళు చేసేటువంటి కార్యం. అంతే అన్న చూడండి, ఎంతసేపు మనకు అవసరత ఉన్నప్పుడే ప్రార్థన చేయడం కాదు, మనకు అవసరత లేకపోయినా సరే టైం దొరికినప్పుడు ప్రార్థన చేయాలని మనసు ఉన్నప్పుడు మనకేం అవసరత లేవని చెప్పేసి సింపుల్గా రెండు నిమిషాలు ప్రార్థన చేసి ముగించకూడదు. మనం ఏం చేయాలంటే ఎవరి కొరకన్నా ప్రార్థన చేయాల్సి ఉందేమో అని ఆలోచించి, ఒకళ్ళు ఎవరి కొరకు చేయాలో తెలీదు కానీ చేయాలనిపిస్తుంది, టైం ఉంది, ప్రార్థన చేస్తే బాగుంది అనిపిస్తుంది, కానీ ఎవరి కొరకు చేయాలో తెలియట్లేదు. అప్పుడు ఏం చేస్తుంది తెలుసా, మనకి ఎవరి కొరకు చేయాలో తెలియదు అని చెప్పేసి సైలెంట్ కూర్చోం ఇంట్లో, వేరే పని వేరే పని చేసుకుంటూ వెళ్ళిపోము. మోకరించి ప్రార్థన స్టార్ట్ చేస్తాం. నువ్వు స్టార్ట్ చేసినప్పుడు మధ్యలో ఎక్కడో దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను పట్టుకుంటాడు. ఎందుకంటే ఆయనకి దేవుని యొక్క మనసు ఏంటో తెలుసు, దేని కొరకు విజ్ఞాపన చేయబడాలో ఆయనకి తెలుసు, ఆయన నిన్ను ప్రేరేపిస్తాడు. అందుకంటే చూడండి, ప్రతిదీ పరిశుద్ధాత్ముడు ఆటోమేటిక్గా చేసుకెళ్ళిపోడు. దేవుడు ప్రతిదీ ఆటోమేటిక్గా చేసుకుని వెళ్ళిపోతే ప్రార్థన చేయమని దేవుడు చెప్పేవాడే కాదు. చాలా మంది దేవుని చిత్తం అయితే జరుగుతుంది లేండి, దేవుని చిత్తం కాదు జరగదండి అంటారు. దేవుని చిత్తం కాకపోతే జరగదు అంటే ఆదాము పాపం చేశాడంటే అది దేవుని చిత్తం అనాల్సి ఉంటుంది. చాలా మంది అనుకుంటుంటే దేవుని చిత్తం ఉంటే జరిగిపోద్ది అన్నది ప్రార్థన చేయకుండా ఉండడానికి సాకు తప్ప, నిజంగా దేవుని చిత్తం జరగాలని ప్రార్థించని బైబిల్ మనకి యాక్చువల్ చెప్తుంది.
అర్థం ఏంటంటే దేవుడి చిత్తం జరగాలంటే అది మ్యాక్సిమం మన చేతుల్లో ఉంది. ఒట్టిగా దేవుడి చేతుల్లో ఉంటే దేవుడు చేసుకుంటూ వెళ్ళిపోయాడు, మనల్ని ప్రార్థన చేయమని చెప్పేవాడే కాదు. ఆ దేవుని చేతుల్లో ఉంటే యేసుక్రీస్తు గెత్సెమనే తోటలో ప్రార్థన చేయాల్సిన అవసరం ఉండేదే కాదు. దేవుని చిత్తం జరగడానికి మనిషి యొక్క పాత్ర చాలా చాలా ప్రాముఖ్యం. అందుకనే పౌలు అంటున్నాడు, మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అందరి కొరకు మీరు ప్రార్థన చేయండి. దేవుని చిత్తం భూమి మీద జరగాలంటే మనం ప్రార్థన చేయాలి, సంఘం ప్రార్థన చేయాలి, దేవుని విజ్ఞాపన చేయాలి. అందుకనే సంఘం మనం కూడి మనం ప్రార్థన చేయాలి. నాకేదో అవసరం ఉంది కాబట్టి నేను చర్చికి రావడం కాదు, నాకేం అవసరం లేదు, కానీ లోకంలో చాలా విషయాలు జరుగుతున్నాయి, దేవుని చిత్తం జరగాలంటే నేను ప్రార్థన చేయాలి, అందుకే నేను చర్చికి వస్తాను. అందుకే నేను జస్ట్ ప్రార్థన చేయను, నేను విజ్ఞాపన కూడా నేను చేస్తాను. అంటే లోకానికి దేవునికి మధ్యన మధ్యవర్తిగా నేనుండి ఇతరుల యొక్క రక్షణ కొరకు, ఇతరుల యొక్క ఆత్మీయ స్థితి కొరకు, ఇతరుల యొక్క క్షేమం కొరకు, వారి యొక్క క్షేమము వారి యొక్క రక్షణ నా రెస్పాన్సిబిలిటీగా తీసుకొని, ఆ భారం నా మీద వేసుకొని, నా భుజాన్ని వేసుకొని, వారు చేసినట్టు కార్యం వారు చేయట్లేదు కాబట్టి నేను వారి పక్షాన్ని నేను కార్యాన్ని చేయడానికి నేను ప్రార్థన చేస్తున్నాను. తద్వారా వారి జీవితంలో కార్యము జరుగుతుంది. అలా ఒకసారి ఆలోచించండి, మనం రక్షణ పొందామంటే చాలా సందర్భంలో ఎవరో ఒకరు మన కొరకు ప్రార్థన చేస్తుంటే మనకి ఈరోజు క్షేమంగా మనం ఉన్నాం. ప్రతిసారి నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు క్షేమం కాదు, ప్రతిసారి నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి నువ్వు ఈ స్థితిలో ఉన్నావని కాదు. చాలా సందర్భంలో మనం నిర్లక్ష్యంగా ఉన్నా సరే నీకు క్షేమంగా ఎందుకున్నావంటే నువ్వు ప్రార్థన చేసినందుకు కాదు, నువ్వెవరో తెలియనటువంటి వాళ్ళు కూడా నీ కొరకు ఎవరో పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తే వాళ్ళు నీ కొరకు ప్రార్థన చేశారు కాబట్టి నువ్వు క్షేమంగా ఉంటున్నావు. ఆ వ్యూతో మనం చూడాలి. ఎందుకంటే దేవుడు మనతో మాట్లాడుతూ అంటున్నాడు, నీకు ఎవరి కొరకు చేయాలో నీకు తెలియదు, కానీ నువ్వు ప్రార్థన చేయ అంటున్నాడు. అలాగే ఏంటంటే ఒక్కొక్కసారి మనకి ప్రార్థన అవసరం ఉంది, కానీ నువ్వు నీకు ప్రార్థన అవసరం అన్న విషయం నువ్వు గ్రహించట్లేదు. నువ్వు సైలెంట్ కూర్చొని ఇష్టానుసారం జీవిస్తున్నావు. అలా ఏ ఏ కార్యం పడితే ఆ కార్యం నువ్వు చేస్తున్నావు. నువ్వు చేసుకోవాల్సిన నువ్వు చేయనప్పుడు నీ క్షేమము కోరి దేవుడు ఎవరినో ప్రేరేపించి నీ కొరకు ప్రార్థన చేస్తున్నాడు. వారి ప్రార్థన నీకు ఆశీర్వాదకరంగా మారినప్పుడు ఈరోజు నువ్వు చేసే ప్రార్థన ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. గమనించండి. అని ప్రతిసారి నేను ప్రార్థన చేశాను కాబట్టి నేను క్షేమంగా ఉన్నాను అన్నటువంటిది కాదు. నేను నేను ప్రార్థన చేసుకున్నాను కాబట్టి నేను ఆరోగ్యంగా ఉన్నాను అటువంటిది కాదు. నేను ప్రార్థన చేస్తున్నాను కాబట్టి నాకు ఆశీర్వాదం వచ్చింది అటువంటిది కాదు. ఒక్కోసారి ఏంటంటే మనం చాలా విషయాలు తప్పిపోతున్నాం, చాలా సందర్భాల్లో మనం నిర్లక్ష్యంగా ఉంటున్నాం. అయినా సరే దేవుడు మనకి ఎందుకు క్షేమాన్ని ఇస్తున్నాడంటే నువ్వు ప్రార్థన చేసుకున్నందుకు కాదు, ఇతరులు నీ కొరకు ప్రార్థన చేస్తాను కాబట్టి. ప్రయాణాల్లో మన క్షేమం ఎందుకు ఉంటుందంటే నువ్వు ప్రార్థన చేసుకోకపోయినా సరే ప్రయాణించేటువంటి వారి కొరకు ఎవరో ఒకరు ప్రార్థన చేస్తాను కాబట్టి దేవుడు నిన్ను కాపాడి భద్రపరుస్తూ క్షేమంగా ఇంటికి తీసుకొస్తున్నాడు. అలా చాలా సందర్భంలో ఇతరుల యొక్క ప్రార్థన మనకి తెలియకుండానే మనకు ఆశీర్వాదకరంగా మారుతుంది. అలాంటప్పుడు టైం దొరికినప్పుడు మనము ప్రార్థన చేయాలి ఇతరుల కొరకు. అది దేవుడు చెప్తున్నాడు ఇక్కడ. అంటే క్రిస్టియన్గా నువ్వంత ఎదిగినటువంటి మనస్సు గలవాడివై మెచ్యూరిటీ కలిగి మనం ఆలోచించాలి. టైం దొరికినప్పుడు మనం టైం ఊరిని అలా టైం పాస్ చేస్తుంటాం. కానీ చూడండి, సమయం చాలా విలువ, మనం టైం పాస్ చేయకూడదు. కోసం అంత క్యాజువల్ ఉంటాం అంటే ఏం ఏం చేయలేదు, జస్ట్ టైం పాస్ చేశానంటే టైం పాస్ కాదు, రోడ్డుకి వెళ్ళాం టైం పాస్ కాదు. టైం అలా వేస్ట్ చేయకూడదు.
క్రిస్టియన్ అన్నవాడు అసలు టైం వేస్టే చేయకూడదు. ఏదో రకంగా ప్రయోజనకరంగా దేవుడిచ్చిన సమయాన్ని మనం వాడుకోవాలి. చాలామంది క్రిస్టియన్స్కి దేవుడు సమయాన్ని ఇస్తున్నాడు. అది ప్రార్థన రూపంలోనో, బైబిల్ చదువుకునే రూపంలోనో, ఇంకేదో రూపంలో ఆత్మ సంబంధంగా గడపాలన్న ఉద్దేశంతో దేవుడు సమయాన్ని ఇస్తాడు. కానీ చాలా మంది దాన్ని గుర్తించరు కాబట్టే భౌతిక సంబంధమైన వాటిలో ఆ ఆత్మీయ సమయాన్ని వాళ్ళు వేస్ట్ చేస్తూ ఉంటారు. మేము అనుకుంటున్నాం అంటే నేను చేయడం నా దగ్గర ఇంకేమీ లేదు అనుకుంటున్నాం. నీకు చేయడానికి ఏమీ లేదు, కానీ ఇతరుల కొరకు ప్రార్థించిన అవసరం మనకి ఉంది. ఎందుకంటే నేను జస్ట్ ప్రార్థించిన బైబిల్ చెప్పట్లేదు. పౌలు అన్నాడు ప్రార్థనలు విజ్ఞాపనములు అంటున్నాడు. విజ్ఞాపన అంటే అదే, ఇతరుల కొరకు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకొని వారి యొక్క రక్షణ, వారి యొక్క క్షేమము, వారి యొక్క ఆశీర్వాదము, అది నా రెస్పాన్సిబిలిటీ నేను తీసుకొని నేను ప్రార్థన చేయడం. అందులో చాలా బాధ్యత ఉంది, అందులో చాలా భారం ఉంది. అది నాది కాదు, కానీ నాదన్నట్లుగానే నేను వ్యవహరిస్తున్నాను. నాకు సంబంధం లేదు, కానీ నాకే సంబంధం లేదు, నేను జీవిస్తున్నాను. అది విజ్ఞాపన చేయడం. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోమని ప్రతి విశ్వాసకి పౌలు చెప్తున్నాడు. ఇది ఎవరో ఒక సేవకులకి పౌలు చెప్పట్లేదు, ఒక బిలీవర్స్కి చెప్తున్నాడు. బిలీవర్స్ కూడా ఆ స్టేజ్లో ఉండాలి. అందుకనే పౌల మాట అంటాడు, ప్రార్థనలు చేయండి, విజ్ఞాపన చేయండి అని. చూడండి, ఎంతకాలం మనం, ఎంతసేపు మనం మన అవసరతల నిమిత్తం మాత్రమే ప్రార్థన కాదు, మనం ఒక్కొక్కసారి ఇతరుల కొరకు కూడా మనం ప్రార్థన చేసిన అవసరత ఉంది. అది గుర్తించండి, అది గ్రహించండి. ఆ రెస్పాన్సిబిలిటీ ప్రతి క్రిస్టియన్ మీద ఉంది. దేవుడు కూడా అందుకే ఒక్కోసారి మనల్ని ప్రేరేపిస్తాడంట. తెలుసుకొని మన ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. అందుకని చూడండి, అలాగే సహవాసం కూడుకొని ఎవ్రీ సాటర్డే మనం చేసేటువంటిది ఎంతగానో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక్కడ ఏదో మీకు అవసరం ఉంది కాబట్టి మీరు వచ్చారని కాదు, నాకు అవసరం ఉందని వచ్చారని కాదు. యాక్చువల్గా చూస్తే మనం వచ్చిన వాళ్ళ కొరకు ప్రార్థన చేయట్లేదు, మన ఇతరుల కొరకు మనం ప్రార్థన చేయడానికి శనివారం కూడుకుంటున్నాం. అంటే మన ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ఒక గంట ఇక్కడ మనం దేవుని దగ్గర సమయాన్ని మనం గడుపుతున్నాం. మనకి వేరే పనులు ఏమీ లేవు కాబట్టి, ఊరిని ఎక్కడికి వెళ్ళే పని లేదు కాబట్టి చర్చికి రావట్లేదు మనం. మనకి చాలా పనులు ఉన్నా సరే మనం చర్చికి రావాలనుకుని చర్చికి వస్తున్నాం. ఎందుకంటే ప్రార్థన చేయాలి, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. ఎందుకంటే బైబిల్ చెప్తుంది విజ్ఞాపన చేయండి. ఆ రెస్పాన్సిబిలిటీ మనకు ఉంది. అందుకనే మనం దేశం కొరకు, నాయకుల కొరకు ప్రార్థన చేస్తాం. మనం సార్ అనుకుంటాం, నేను ప్రార్థన చేస్తాను, ఎక్కడ కార్యాలు ఎక్కడ జరుగుతున్నాయండి, మనం చాలాసార్లు ప్రార్థన చేస్తున్నాం, దేశం ఎక్కడ బాగుపడుతుంది అనుకుంటాం. నేనైతే ఏమంటే కొంచెం పాజిటివ్గా మనం ఆలోచిస్తే, కొంచెం విశ్వాసం కలిగిన వారమై, నిరీక్షణ గల వారమై ఆలోచన చేస్తే, నేనైతే ఏమంటానంటే కనీసం మనం ప్రార్థన చేస్తున్నాం కాబట్టి దేశం ఈ మాత్రమేనా క్షేమంగా ఉందేమో అని నేను అంటాను. అంటే అందరూ ప్రార్థన చేస్తున్నామండి, కానీ ఎక్కడంటే దేశం పాడైపోతుందండి, క్రిస్టియానిటీ మీద దాడులు జరుగుతున్నాయి, అది జరుగుతుంది ఇది జరుగుతుంది మనం అంటాం. దేవుని చిత్తం జరగట్లేదండి అని మనం అంటాం. అంటాను అది కరెక్ట్ కాదు. మన ప్రార్థన తప్పకుండా దేవుడు వింటున్నాడు అన్నప్పుడు, మన ప్రార్థనకి ప్రతిఫలం ఉంటుందని బైబిల్ చెప్తున్నప్పుడు, దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా నీ ప్రార్థన వ్యర్థంగా పోవట్లేదు. దాన్ని బట్టి చూస్తే నువ్వు ప్రార్థన చేస్తున్నావు కాబట్టి కనీసం ప్రపంచం ఈ మాత్రమే క్షేమంగా ఉంది.
ఎప్పుడైతే అలా చూస్తాను నేను, ఇంకా కొంచెం ఎక్కువ ప్రార్థన చేయాలని మనకి అనిపిస్తుంది. ఏమాత్రం ఉందంటే ఇంకొంచెం నేను ఎక్కువ ప్రార్థన చేస్తే ఇంకా ఎక్కువ క్షేమంగా ఈ భూమి ఉంటుంది, ఇంకా కొంచెం ఎక్కువ క్షేమంగా నా దేశం ఉంటుంది, ఇంకొంచెం శాంతి సమాధానం నెమ్మది ఆశీర్వాదం మన దేశం మీదకి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఇంకా ప్రార్థించాలనిపిస్తుంది. గమనించండి, ఇందులో తిరిగి ప్రతిఫలం మనకేం కనబడదు. ఎందుకంటే ఇతరుల కొరకు నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాకు ప్రతిఫలం కళ్ళ ముందు నాకు కనబడదు. నాకు అవసరం ఉంది అనుకోండి, నేను ప్రార్థన చేస్తే నేను పొందుకుంటాను, ఫలం నాకు కనబడుతుంది. కాబట్టి ఒక్కోసారి నాకు ఇంకా ప్రార్థించాలనిపించవచ్చు. కానీ విజ్ఞాపనలో ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఇందులో నువ్వు ఎవరి కొరకో నీకు తెలియనటువంటి వారి కొరకు ఒక్కోసారి పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తున్న ప్రార్థన చేస్తున్నావు. వాళ్ళ జీవితంలో కార్యం జరిగిందో లేదో కూడా నీకు తెలియదు, కానీ నువ్వు కంటిన్యూగా ప్రార్థన చేస్తూనే ఉంటున్నావు. అంటే నీకు రిజల్ట్ ఏం కనబడదు, అయినా సరే ఇంకొన్ని విజ్ఞాపన చేస్తూనే ఉంటావు. అదే విశ్వాసం. అందుకే గమనించండి, ఎంతసేపు మన అవసరతల కొరకు మాత్రమే ప్రార్థన చేసుకోవడం కాదు, మనం ఇతర విషయాల మీద కూడా మనం కొంచెం రెస్పాన్సిబిలిటీ తీసుకొని మనం ప్రార్థన చేయాలి. బైబిల్ అది ప్రతి క్రిస్టియన్కి బోధిస్తున్నటువంటి విషయం. అందుకనే అప్పుడప్పుడైనా సరే శ్రమ దొరికినప్పుడు ఇలాగ ఆలోచించండి. ఎంతసేపు మీ గురించి మీ కుటుంబం గురించే కాదు, అప్పుడప్పుడు దేశం గురించి ఇతరుల గురించి ఆలోచన చేయాలి, ఒకరికొకరు ప్రార్థన చేయాలి, దేవుని చిత్తం జరుగులాగానే ప్రార్థన చేయాలి. ఒకవేళ ఏం చేయాలో మనకు తెలియకపోతే మోకరించి ప్రార్థన స్టార్ట్ చేయండి. మీరు స్టార్ట్ చేసిన తర్వాత మీరు ఆత్మచేత నడిపింపబడాలని మీరు ఆశపడితే ఖచ్చితంగా మిమ్మల్ని పరిశుద్ధాత్ముడు ప్రేరేపిస్తాడు. ప్రేరేపించిన ఖచ్చితంగా మీరు ప్రార్థన చేస్తారు. కనుక ఆ అనుభవంలోనికి మనం వెళ్దాం, ఆ స్పిరిచువల్ మెచ్యూరిటీలోనికి మనం వెళ్ళాలి. అదే బైబిల్ మనకు బోధిస్తుంది. అందుకని ఎంతసేపు నాకేం అవసరం లేదు కాబట్టి నేను ఏమేం ప్రార్థన చేయనండి అనొద్దు. మన సంఘంలో చాలా మంది రక్షణ లేకుండా ఉన్నారు, వాళ్ళు కూడా ప్రార్థన చేయాలి. ఇంకా దేశంలో చాలా విషయాలు ఉన్నాయి, వాటి ఇతరుల ప్రాబ్లం ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. అదే విజ్ఞాపన.